Hello viewers, welcome to my channel. 2 రోజులకే 243 కోట్ల గ్రాస్ కొల్లగొట్టిన దేవర వీర విహారం కొనసాగుతోంది. భారీ టికెట్ రేట్లతోనూ జనాన్ని థియేటర్లకు రప్పిస్తూ హౌస్ఫుల్ బోర్డులతో కలకలలాడిస్తోంది. ఇక దేవర 2 ఎప్పుడనే స్పష్టత ప్రస్తుతానికి లేకపోయినప్పటికీ మొదటి భాగంలో ఉన్న ఎన్నో రహస్యాలు అభిమానుల మధ్య చర్చకు దారితీస్తున్నాయి. ముఖ్యంగా సినిమా ప్రారంభంలో దయా, యతి అనే ఇద్దరి గురించి పోలీస్గా నటించిన Ajay ఎంక్వైరీ చేయడం కనిపిస్తుంది. దేవర కథ వినిపించిన Prakash Raj వాళ్ళ ఊసు తప్ప అన్నీ చెబుతాడు. సముద్రంలో అన్ని అస్థిపంజరాలు ఎవరివనే సస్పెన్స్ ఇంకా రివీల్ చేయలేదు. ఇక ఇంటర్వెల్లో తన మీదకి దాడికొచ్చిన అందరినీ దేవర నరికి చంపాక ఆ శవాలను తర్వాత ఊరి వాళ్ళు చూస్తారు. సో లాజిక్ ప్రకారం దహనమైపోయి ఉంటుంది. ఇక మరి అట్టడుగు భాగంలో ఉండే డెడ్ బాడీస్ వాళ్ళవి కాదనే క్లారిటీ వచ్చేసింది. ఇక దేవర కొడుకు వరని పిరికివాడిగా చూపించారు. తండ్రి మరణం వెనుక ఉన్న గుట్టును తెలుసుకోవడానికి అతనేం చేశాడనే క్లూ సైతం దర్శకుడు Koratala Shiva ఇవ్వలేదు. ఇక భైరా కొడుకు, దేవర చెల్లెలు, Srikanth బ్యాక్గ్రౌండ్, షైన్ టామ్ చాకోకు గాయం, ఇలా ఎన్నో అంశాలు కొన్ని కీలక పాత్రలు టచ్ చేసి వదిలారు తప్పితే లోతుగా వెళ్ళలేదు. ఇవన్నీ పార్ట్ 2లో ప్రాధాన్యం సంతరించుకుంటాయేమో. ఇక తంగంగా చేసిన Janvi Kapoor సైతం స్కోప్ దొరకలేదు. రెండో భాగంగా తనను ఎక్కువ చూపిస్తారని చెప్పొచ్చేమో. ఇక 2 పేజీల డైలాగ్ ఆమె చెప్పడం చూసి షాక్ అయ్యానని Tarak ఒక ఇంటర్వ్యూలో అన్నాడు. ఇక దేవర 1లో ఆ సన్నివేశం లేదు. ఇక బాబీ డియోల్ మీద కూడా కొంత భాగం తీశారని గతంలో లీక్ వచ్చింది. సో దయాయతిలో ఒకరు ఖచ్చితంగా ఇతనే అయి ఉంటాడేమో. ఇక దేవర మరణం వెనుక మిస్టరీని సైతం ఛేదించాలి. ఈ లెక్కన చూసుకుంటే బాహుబలి 2 లాగే Koratala Shiva చిక్కుముడులను ఏర్పరిచి వాటికి సమాధానాలు దేవర 2లో చెప్పబోతున్నాడు. టైం ఎంత పడుతుందనేది చెప్పలేదు, కానీ ఎదురు చూపులు మాత్రం తప్పవు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.